పెందుర్తికి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న సబ్బవరం చేరుకుంది. సబ్బవరం నుంచి చోడవరం వెళ్ళే రహదారిలో గొట్టివాడ అనే గ్రామానికి చేరుకున్నాం. ఈ గ్రామానికి అతి సమీపంలో ఉంది ఆ దేవాలయం. ఇప్పుడు ఆ దేవాలయానికి వెళ్దాం.
విశాఖ జిల్లా సబ్బవరం మండలంలో వెలసిన శ్రీ భువనేశ్వరి దేవి పీఠం విశేషాలు ఎక్స్క్లూజివ్గా మీకోసం. నలభై ఒక్క రోజులకు ఒక్కసారి మాత్రమే భక్తులకు దర్శనమిచ్చే భువనేశ్వరీదేవి అమ్మవారు భక్తుల కొంగు బంగారంగా విరాజిల్లుతోంది. నలభై ఒక్క రోజులకొక్కసారి భక్తులకు దర్శనమిచ్చిన అనంతరం అమ్మవారిని మరలా యోగ నిద్రలోకి పంపించి నలభై ఒక్క రోజుల తరువాత వేదమంత్రాల సాక్షిగా అమ్మవారు భక్తులకు దర్శనమిస్తారు.